నమస్తే, this is Murthy from Visakhapatnam Rushikonda. అద్భుతాలకి ఆలవాలం విశాఖపట్నం సముద్ర తీరం తెలిసిందే కదండి. మొత్తం సముద్రం అంతా ఒక ఎత్తు, సముద్ర తీర ప్రాంతం ఒక ఎత్తు అండి. సముద్రం లోపల ఒక రకంగా ఉంటుంది, సముద్ర తీరంలో ఒక రకంగా ఉంటుంది. ఈ రకంగా అంటే మన భూమండలం మీద సుమారుగా ఒక 70% వాటర్ ఆక్యుపై చేసిందన్న విషయం అందరికీ తెలిసిందే అండి. ఈ నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయిపోయాక ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమైన ప్రధాన వనరు ఏమిటి అని ఆలోచిస్తే టూరిజం. టూరిజం ద్వారానే కాస్త కోస్త మనకు డబ్బు వచ్చే అవకాశం ఉంది. అంటే టూరిజం అంటే కేవలం పర్యాటకులు వచ్చి సరదాగా చూసి వెళ్ళిపోతారని కాదండి. అంటే ఒక విలాసవంతంగా అద్భుతంగా మన ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దితే వేరే వేరే రాష్ట్రాల నుంచి, వేరే వేరే దేశాల నుంచి మన దగ్గరికి వచ్చి ఒక ఇండస్ట్రీస్ పెట్టడం కానీ పారిశ్రామికంగా ఆర్థికంగా డెవలప్మెంట్కి అదొక అవకాశం అన్నమాట. ఈ నేపథ్యంలో మనకు సుదీర తీర ప్రాంతం ఉంది ఆంధ్రప్రదేశ్కి. అందులోనూ మన విశాఖ సముద్ర తీరం ప్రాంతం అయితే మరింత సొగసుగా ఉంటుంది, సొబగుగా ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు నేనున్నదైతే ఋషికొండ. అంటే ఋషికొండ అనగానే అందరికీ ఇదిగో చూస్తున్నారు కదా ఎదురుగా ఒక కాంట్రవర్షియల్గా వివాదాస్పదంగా మారిన బిల్డింగ్స్, టూరిజం బిల్డింగ్స్ అవి. అంటే గీతం కాలేజీకి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ ఉంటాయి. అటువంటి ఈ ఋషికొండ తీర ప్రాంతంలో ఉన్నాను. అంటే ఒకటండి, తీరంలో మనం పార్కులకి వెళ్తూ ఉంటాం, అమ్యూజ్మెంట్ పార్కులకి వెళ్తూ ఉంటాం, లేకపోతే గార్డెన్లోకి వెళ్తూ ఉంటాం. ఆ యొక్క విహారం ఒక ఎత్తు అయితే సముద్ర తీరంలో ఉండే కాలక్షేపం వేరే. అంటే దాని మీద వచ్చే ప్రొడక్షన్ కానీ జాలర్లు వేట చేపలు ఇవన్నీ వేరే తంతు. ఇప్పుడు తీరంలో ఈ అంటే ఒక ఎంజాయ్మెంట్కి, కాలక్షేపానికి ఒక రకంగా ఇంక ఒకటేంటండి, అన్ని రకాలుగా ఏం చూసుకున్నా మన అనుభవించినోడికి అనుభవించినంత చూసే కళ్ళు ఉండాలి, అనుభవించే మనసు ఉండాలి. ఉంటే కనుక ప్రతిరోజు పండగే, కనువిందైన పండగ. ఏమంటారు? ఇదిగోండి ఎదురుగా చూస్తున్నారు కదా, జాలర్లు వేటకి సమాయత్తం అవుతున్నారు. కానీ ఎదురుగా మీకు ఋషికొండ అనగానే ఇంకా కనబడుతున్నాయి కదా, అలా తిన్నంగా వెళ్తే భీమిలి అండి. ఆ కొండలన్నీ సాఫ్ట్వేర్ కంపెనీల యొక్క ఆవాసాలు అన్నమాట.
ఒక్కసారి అలా విశాఖపట్నం వచ్చినప్పుడు అలా భీమి రోడ్లోకి వస్తే ఈ అద్భుతాల యొక్క ఆరగింపుని మనసారా ఆస్వాదించవచ్చు. తప్పనిసరిగా రండి, ఆస్వాదించండి, మమేకం అవ్వండి. హర హర మహాదేవ్, శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. ఓకేనా? జై హింద్.